ఈ దివ్యశక్తి కుబేర దీపం అద్భుత శక్తులు కలిగిన ఒక ఆరోగ్య పీఠంలో కుబేర యాగంలో దీనిని అమర్చి ఎంతో గొప్ప గొప్ప పూజారులు మంత్రాలు పఠించి దేవతలను విచ్చేసేలా చేసి యజ్ఞ యాగాదులతోటి అది మీ ముందుకు రాబోతోంది.
మంచి ఘడియలు మనకు రానే రావా? ఈ దరిద్రమంతా మనల్ని వదిలి వెళ్ళిపోదా? ఈ దరిద్రాలన్నీ మనల్ని వదిలి వెళ్ళిపోయి మన జీవితంలో కొత్త వెలుగులు రావడానికి దారి ఏమిటి? అలా అని మీరు గొణుక్కోవడం నా చెవులకు బాగా వినిపించింది. దీనంతటికీ ఒకే దారి, ఆ శ్రీవారి అనుగ్రహము, ఆశీస్సులు, కృప ఉన్న దివ్యశక్తి కుబేర దీపం మాత్రమే. ఈ దీపకాంతి మీ ఇంట్లో పడింది అంటే ఆ శ్రీ వెంకటేశ్వరుడు మీ ఇంటిని పసిడికాంతులతో నింపుతాడు. మరి ఇంకేమిటి? కష్టాలు అనే మాటకు చోటే లేదే. ధనయోగం ఎక్కువవుతుంది, సిరి సంపదలు పెరుగుతాయి.
ఈ రోజు ఈ దివ్యశక్తి కుబేర దీపం వల్ల ఎన్నో కుటుంబాలలో సంతోషమైన దీపాలు వెలిగాయి. ఎల్లప్పుడూ సంతోషంతో నిండి ఉండే కుటుంబాలు వచ్చే ఆదాయాన్ని, సంతోషాన్ని, మనశ్శాంతిని ఎల్లప్పుడూ లెక్క కట్టలేము. ఎంతో మంది ఈ సంకటాలను దాటి సక్రమ మార్గంలోకి వెళుతున్నారు. వీరిలాగే మీరు కూడా ఈ కష్టాల కడలిని దాటి రావాలి అనుకుంటే, మనశ్శాంతితో జీవించాలంటే వెంటనే ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని ఆర్డర్ చేయండి.
ఆరోగ్యం, మనశ్శాంతి లేకుండా డబ్బు సంపాదించి ఏమిటి ప్రయోజనం? సకల శక్తులు కలిగి ఉన్న శ్రీ లక్ష్మీ భగవానుని పాదాల చెంత ఉంచి పూజించిన ఈ శక్తివంతమైన ఈ కుబేర దీపాన్ని వెలిగించినట్టయితే సకల శుభాలు చేకూరుతాయి.
మన ఇళ్ల నుండి దుష్టశక్తులు పోవాలి అంటే, ఐశ్వర్య సిద్ధి లభించాలి అంటే ఈ కుబేర దీపాన్ని వెంటనే ఆర్డర్ చేయండి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వండి.
చూసారా ఆ వెంకటేశ్వరుని అనుగ్రహాన్ని? మీరు ఆ అనుగ్రహాన్ని పొందలేరా? వెంటనే ఆర్డర్ చేయండి దివ్యశక్తి కుబేర దీపాన్ని. మీ జీవితం కాంతిమయమవుతుంది.